హాయ్ ఫ్రెండ్స్, ఇంత దూరం వచ్చినా బాగా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చిన జబ్బలన్నీ వస్తాయి. వచ్చినందుకైతే మనకు ఇప్పుడు ముత్తంత వల మాత్రం ఎత్తిన కొంచెమే, దడెత్తిన కంచలి ఒకటి మాత్రం చేప అక్కడ పడ్డది బెండు కాడ. ఆ బెండు కాడ మాత్రం పడుతుంది నాకు చూడండి, ఆడ బొరుతుంది బెండు. మరి ఇట్నే ఈ కారణంగానే పడాలి ఇంత దూరం వచ్చినందుకు. దాదాపు ఫ్రెండ్స్ ఇక్కడ నుండి అక్కడికి 5 కిలోమీటర్లు ఉంటుంది. 5 కిలోమీటర్ల దూరం కొట్టుకుంటూ వచ్చిన చూడండి. మన దరి కనబడుతుంది ఎక్కడ, మన దరి కనబడుతుంది, అక్కడ గుట్టలు కనబడుతుంది చూసినావా? అక్కడ నుండి చాలా దూరం అయితే వచ్చిన ఫ్రెండ్స్ నేను ఇక్కడికి. ఇది ఒక్కటి రెండు పడితే మనకు సరిపోదు, దాదాపు ఒక 7-8 కిలోల దాకానే పడాలి. కానీ ఒకటి అయితే ఇప్పుడు బోడి పడ్డది, నాకైతే పడతానని నమ్మకం అయితే కలిగింది. ఇంకా చూసుకుంటూ పోదాం, మరి పడతాయా పడాయా చూద్దాం. పడాలనుకుంటాను దేవుని దయ వలన. ఇంత దూరం వచ్చిన కాబట్టి జబ్బులను వస్తానే ఫ్రెండ్స్, పొద్దుకి వేసిపోయినా. 5 కిలోమీటర్లు అంటే తెప్పగొట్టుడు తెడ్డుకొట్టుడు బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి మన చేపలు పడితే సంబరం అనిపిస్తుంది. ఇంత దూరం వచ్చినందుకు సంబరం అనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇక్కడనైతే చూసుకుంటూ పోదాం, దాన్ని అయితే చూద్దాం. ఇక్కడైతే మాత్రం కొద్దిలో వాళ్ళు ఎత్తినా నేను, కొద్దిలో వాళ్ళు ఎత్తుతూనే పడ్డది. మన చేపలు పడితేనే మంచిగా అనిపిస్తాయి కదా, చేపలు పడకపోయేసరికి కొంచెం నర్వస్ అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనకు దడెత్తులతోనే కొంచెం అలసిపోయిన ఉన్నా, దడెత్తులతోనే కొంచెం సంబరం అనిపించింది. ఇది మాత్రం రవ్వ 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 రవ్వు కానట్టున్న జర మెరుతుంది, తెల్లగా మెరుతుంది. ఇది మెరిగే ఫ్రెండ్స్, మెరిగే పడ్డది ఒకటి. మెరుగు అయితే బెండకాయనే పడ్డది. ఇది ఒకటి బెండకాడ పడ్డది ఫ్రెండ్స్. ఎస్, కిలో ఉంటుంది. కిలో పీస్ అయితే మాత్రం ఒక మెరిగే పడ్డది ఫ్రెండ్స్. దీన్ని ఇంకా చూసుకుంటూ పోదాం. ఇది ఒకటైతే పడ్డది, ఇంకెన్ని పడితే చూద్దాం. పడాలని నేను కోరుకుంటాను. ఆహా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి మాత్రం పడ్డది. మనం దగ్గర దగ్గర పడ్డది ఒకటి, మధ్యలో ఒకటి కాక్షిత్ర పడ్డది ఫ్రెండ్స్. కాక్షిత్ర మాత్రం ఇంకోటి మధ్యలో పడ్డది. ఇటు ఇంకొకటి పడ్డది ఇక్కడ. ఇది ఎటో చూద్దాని. దగ్గర దగ్గరనైతే పడ్డాయి. ఇలా మంచిగానే అనిపిస్తుంది ఇంత దూరం వచ్చినందుకు. ఈ ఫ్రెండ్స్ జీరో వలలు, జీరో వలలు జర లూజ్ కట్టినాయి. కట్టుడు మాత్రం జర లూజే కట్టినా నేను. ఇది ఎడిది కావచ్చు అంటే ఇది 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 కొంచెం మబ్బు మబ్బు ఉన్నది కాబట్టి ఏర్పడతలేదు. ఎస్, రవ్వ పడ్డది ఫ్రెండ్స్. ఇది మాత్రం రవ్వు రవ్వు పడ్డది. ఇట్లా దగ్గర దగ్గర పడాలని కోరుకుంటాను ఇలా, ఎందుకంటే దూరం వచ్చిన ఇలా కొంచెం రాగానే మజ్జు మజ్జు ఉన్నది ఫ్రెండ్స్. నేను రాగానే ఛీ ఇంత దూరం ఎందుకు వేసినా అనిపించింది నాకు. ఇది ఒక్కొక్కటి షాప్ వెళ్తాంటే జర మజ్జు పోతుంది. ఇట్లా పడాలని కోరుకుంటానా, లేకపోతే ఇంత దూరానికి వెళ్ళి మళ్ళీ నేను అక్కడ నా అడ్డకాడికి పోయే వరకు ఇక అంత నెరిపడ్డట్టు అనిపిస్తుంది. చేపలు పడితే సంబరంగా చేపల సంబరం మీద మాత్రం మన దరికైతే పోవచ్చు. ఇంకా వాడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చేప అయితే పడ్డది ఇక్కడ రవ్వు ఒకటి మెరిగి, ఒకటి కాశీతో ఒకటి రవ్వు, మూడు పడ్డాయి. ఇంకా వాడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసుకుంటూ పోదాని. సూర్యుడు అయితే వెళ్ళిండు ఫ్రెండ్స్. చలేం లేదు ఎక్కువ, మబ్బు అయితే బుషి బుషిగా ఉంది, మబ్బు వస్తుంది కాబట్టి, ఎందుకంటే తుఫాను ఇట్లా ఉండవచ్చు, మబ్బు వస్తుంది. ఇటైతే మనకు చేప మాత్రం లోపల ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇది ఏం చేప చూద్దాని లోపల ఒక ఎక్కుతుంది, నేను చూడలే నిజంగా. ఇది ఎగ్గుడు ఎగ్గింది, అగో ఇంకా కూడా ఎగ్గుతుంది. ఇంతగానో ఎగ్గుతుందంటే నేను అనుకుంటాను మెరియ అనుకుంటాను. ఇది మెరియ అన్నా రవ్వనా అంటే రవ్వ కూడా ఎగ్గుతుంది. అగో ఇంకా బాగా ఎగ్గుతుంది ఇది. ఇది మెరియ ఎంత బలంగా ఎగ్గుతుందంటే మెరియ కావాలనుకుంటాను నేను. వావ్, మెరియ కాదు ఏది కాదు, కాక్షిత్ర ఫ్రెండ్స్. ఇది దీనికి ఇంత బలం ఉన్నది. కాక్షిత్రకు చాలా బలం ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి. కాక్షిత్ర ఇది చూడండి, కాక్షిత్ర. ఈ కాక్షిత్రకు బాగా బలం ఉంటుంది. దిప్పాడి ఇక్కడ ఫస్ట్ ఒకటి పడ్డది కాక్షిత్ర, ఇప్పుడు ఒకటి బాగా చుట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం ఈ కాక్షిత్ర చుట్టుకోడు బాగా చుట్టుకుంటుంది వలకు. వల చుట్టుకొని అంత అంగడంగడి చేస్తుంది. ఇదానంగా మెరిగానంగా ఈ రెండు తీయడం జర కష్టం, కంట్రోల్ దిగవాల్సి వస్తుంది. అదే రవ్వ అయితే సట్కని ఎగుతుంది అన్నట్టు, అది ఒక్కడెక్కడ దొడ్డు ఉంటుంది కాబట్టి జారిపోతుంది, మంచిగా తీయచ్చు దాన్ని. ఈ కాక్షిత్రాలను అయితే తీసుడు ఇది దగనం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కాక్షిత్ర పడ్డది. ఏదైతే మన బుట్టి రెండింది ఒకటి లెక్క <laughs> బుట్టి అయితే రింపుదాన్ని ఫ్రెండ్స్. ఈడొకటి అయితే పడ్డది కదా, ఇది దడకానే పడ్డది ఫ్రెండ్స్. ఇది దడకానే ఇగో చూడండి, ఈ దడ ఉన్నది. రెండు వలలు అయితే అయిపోయినాయి మనకు మాత్రం. మెరిగలు మంచిగా పడ్డాయి. మెరిగలు మూడు మెరిగలు పడ్డాయి, ఒక రవ్వ, ఒకటి కాక్షిత్ర, రెండు కాక్షిత్రాలు పడ్డాయి. ఇప్పుడైతే రెండు వలలకు మాత్రం నాలుగు పీసులు పడ్డాయి. ఇప్పుడు ఒకటే కాడ మాత్రం రెండు, ఒకటి ఒకటి తేలుతుంది, ఆట ఆడుతాం చూడండి. ఆడోటి ఈడోటి దగ్గర పడ్డాయి. కాక్షిత్ర పడ్డాయి ఫ్రెండ్స్. ఇది కాక్షిత్ర ఒక్కడ మేము దాన్ని చూసేద్దాం, దాన్ని కూడా చూసేద్దాం. ఓ చూద్దాం. ఓ పెద్దగా ఉన్నది ఇది, ఎడిది కావచ్చు. ఓ పెద్దగా ఉన్నది రవ్వ. ఫ్రెండ్స్ చాలా పెద్దగా ఉన్నది ఇది, దాదాపుగా కిలోన్నర కేజీన్నర ఉంటుంది. కిలోన్నర ఉన్నది ఫ్రెండ్స్. ఇక కిలోన్నర ఉన్నది, పెద్దగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇగో కిలోన్నర సిముతాయి వల. రెండు అయితే ఒక్క కాడ పడ్డాయి ఫ్రెండ్స్. ఒకటి ఇది మనకు కాక్షిత్ర ఒకటి, ఒకటి మెరియా మాత్రం పడ్డది. ఈ రెండు దాన్ని ఇట్లా దగ్గర దగ్గర ఇంకా పడితే ఇంకా వలలు బాగున్నాయి. ఇలా 10 కిలోలు వేసుకపోతా అనిపిస్తుంది. 10 కిలోలు జబ్బలు వచ్చినందుకు 10 కిలోలు అయితే వేసుకుపోదాం. ఇది కదా పడు, ఇట్లా పడితే ఎంత మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంత ఇన్ని రోజుల నుండి షికారి ఇంత మాదిరిగానైతే ఎన్నడూ వల్లేదు, ఇలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా దగ్గర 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 పడితే బాగా అనిపిస్తుంది మంచిగా. ఏ ఎక్కువ వేసి ఓ సైజు పెద్దగా ఉంది, మెరుగా పడ్డది ఫ్రెండ్స్. ఇది మాత్రం కిలోన్నర కంపల్సరీ ఉంటుంది, డౌటే లేదు. చూడండి డౌటే లేదు. తరాలు పెట్టి చోకినా కానీ కిలోన్నర ఆవాలి ఇలాంగా వస్తుంది. కిలోన్నర పీసు మాత్రం పడ్డది ఫ్రెండ్స్. కంట్రోల్ తెగుతానే, జీరో కంట్రోల్ కాబట్టి ఇవి జీరో వలలు కదా, జీరో వలలు కాబట్టి తెగుతానే ఫ్రెండ్స్. ఇది ఎగిరిన కొద్దీ కిలోన్నర ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆగవే నువ్వు ఆగు. దీన్ని చూడండి, ఇక్కడ మూతికాడికే ఎక్కినాయి కండ్రలు బాగా.
ఈ లోపలికి పట్టలే, మూతి వరకు అందినాయి. ఇది మాత్రం పడ్డది. ఇలా మెరుగల గోల బాగున్నది, పడతాయి. ఓకే, అదృష్టం మంచిగా ఉంది. ఇంత దూరం వచ్చినందుకైతే ఫలితం అయితే ఉన్నది. ఇవి మొత్తం జీరో వలలు ఫ్రెండ్స్. పడ్డప్పుడు పడ్డకన్నా అయితే ఇది మెరుగ ఖచ్చితంగా కండ్ర తెంపుతుంది ఇది. ఓకే, దీన్ని మాత్రం తీస్తా ఫ్రెండ్స్, ఇంకా చూసుకుంటూ పోదని. అంత దూరం పోయితే చేపలు మాత్రం ఇవి పడ్డాయి. దాదాపుగా 12 కిలోల దాకా అయితే రవ్వులు మెరుగలు అయితే ఈ చేపలు పడ్డాయి. అంత దూరం పోయినా ఎందుకే, అంత దూరం ఎందుకు వేసిండ్రు అనుకున్నా పొద్దుకంగా, కానీ కాకపోతే ఈ పోయినాక ఎత్తే మాత్రం ఆడోటి ఆడోటి పడ్డాయి చేపలు మాత్రం ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే 12 కిలో అయితే. Okay friends, bye.